Welcome to tejatv news.
Nakrekal పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో క్షయ బాధితులకు న్యూట్రిషన్ కిట్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అలాగే 2024 సంవత్సరం నందు ఒక్క టీబీ కేసు కూడా నమోదు కాలేదని గ్రామాలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ క్షయరహిత సమాజం కోసం అందరూ కలిసి కృషి చేయాలి. ఈ దిశగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది అంకిత భావంతో పనిచేస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ డివిజన్ ఉప జిల్లా వైద్యాధికారి డాక్టర్ ఎల్ వేణుగోపాల్ రెడ్డి, ఓగోడు, కేతేపల్లి, కట్టంగూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుండి డాక్టర్లు Yogaswi, Archana, Shweta, municipal chairman Rajitha Srinivas, market committee chairman Manjula, PACS chairman N Venkateswararao, స్థానిక కౌన్సిలర్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, ఓగోడు విస్తరణ అధికారి వి నరసింహాచారి, సిహెచ్ఓలు వరసురనంద నరసింహారావు, సూపర్వైజర్లు, Nakrekal TB unit supervisor Y Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
గారు మీరే మాకు చెప్తారు కాబట్టి మేము మీకు చెప్పడం అంటేనే కరెక్ట్ కాదనేది. మాజీ ఎంపీపీ లింగాలెంకన్న వేదిక మీదకి రావాలి. కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక స్వచ్ఛంద సంస్థతోని వారికి న్యూట్రిషన్ కిట్స్ అందిస్తూ, దీంతో పాటు మా వైద్య సిబ్బంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ వ్యాధిగ్రస్తుల్ని అడాప్ట్ చేసుకొని వారికి పౌష్టికరమైన ఆహారం అందించడంలో ఇట్లాంటి దాంట్లో మేము ప్రయత్నం.
ఏమైంది? ఆ బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి బ్లాక్ అబ్బాయి పరిచయం, మా పక్కనే ఉంటాడు, చెప్తా. రామకృష్ణ. రామకృష్ణ అని పేరు.
మనం దేవుణ్ణి చూడలే, దేవుడు మనకు మన మనసులో దేవుణ్ణి తలుసుకొని పూజించుకుంటాం, దేవుణ్ణి మనం మొక్కుకుంటాం. కానీ అంత ఆ దేవుళ్ళతోని ఈరోజు ఈ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళని మనం పోల్చడంలో తప్పులేదు.
గౌరారం పోవాలి. కారు ఏడుంది?
ఎందుకంటే మనం ప్రాణం పోస్తున్నాం, ప్రాణం కాపాడుతున్నాం.
కూర్చోరు దానికి.
ప్రాణం కాపాడటం, ప్రాణం పోయటమే కాకుండా ఈరోజు సీజన్ వారి అనేక జబ్బుల్ని మనం కంట్రోల్ చేయడానికి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం.
రాజకిషోర్ వస్తుండా? పోదాం వస్తే.
ప్రజలకు తెలియనటువంటి అనేక విషయాల్ని, అనేక జాగ్రత్తల్ని మనం వారికి చెప్తాము. కరోనా లాంటి ఒక భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు, దేవుని గుళ్ళు సైతం తాళాలు వేయబడ్డప్పుడు తాళం వెయ్యనిది, భయపడనిది ఓన్లీ ఈ వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటిది నేను చాలా గర్వంగా చెప్తాను. కాబట్టి ఇంత గొప్ప వృత్తిలో ఉండి ఇంత సర్వీస్ చేస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కిట్లు ఇస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థ సంబంధించి ఎవరు వచ్చారు పేరన్నా?
స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి వారికి కూడా మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా వైద్యం పట్ల చాలా అంకిత భావంతో ఉండి విద్యా వైద్యాన్ని మెరుగుపరచుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. పేదవాళ్లకు ఉండటానికి కావాల్సింది గూడు, తినడానికి తిండి కావాలి, ఆ తదుపరి విద్య వైద్యం అనేటువంటిది ప్రభుత్వం యొక్క ప్రియారిటీగా ఉండాలనేటువంటిదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈ నాలుగు ప్రభుత్వం వైపు నుంచి సమకూర్చినప్పుడు, ఈ నాలుగు సబ్సిడీగా మన ప్రజలకు అందించినప్పుడు ప్రజలు ఆర్థికంగా వాళ్ళు ఎదుగుతారు అనేటువంటిదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఇవాళ ఎంత ఖర్చు అయినా చదువు కోసం పెడుతుంది, ఎంత ఖర్చు అయినా ఆరోగ్యం కోసం పెడుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో ఎంత పేదవాళ్ళైనా ఉన్న ఆస్తులు కూడా అమ్ముకొని తన ఏమన్నా ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్య వస్తే తను బాగు చేసుకోవటం కోసం లక్షల రూపాయలు పెడతానికి వెనకాడనటువంటి పరిస్థితి. తర్వాత మేము మా కుటుంబ పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచించకుండా కూడా డబ్బులకు వెనకాడంది ఈ రెండు విషయాలలోనే అనేటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ రెండు కూడా ప్రభుత్వం ఎంత మేరకు సాధ్యమైతే అంత మేరకు ఈ రెండు రంగాల్ని బలోపేతం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో, ఆలోచనతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. త్వరలో మన నకిరేకల్లో కూడా 100 పడకల హాస్పిటల్ కూడా నెక్స్ట్ మంత్ కల్లా కంప్లీట్ చేసి దాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. దాంతోపాటు DM&HO గారు చెప్పిండు, ఇది మన కేతపల్లికి సంబంధించినటువంటి హాస్పిటల్ బాగా ఓల్డ్ అయిపోయి శిథిలా వ్యవస్థలో ఉంది, అక్కడ ఒక కొత్త బిల్డింగ్ కావాలని చెప్పేసి కోరిండు. దాంతోపాటు ఓగూడ హాస్పిటల్ కూడా ఇబ్బందికరంగా ఉంది, అక్కడ కూడా కొత్త హాస్పిటల్ కావాలని చెప్పేసి కోరటం జరిగింది. తప్పకుండా ఈ రెండు హాస్పిటల్స్, మిగతా కట్టంగూరు సంబంధించినటువంటి కూడా ఏమైనా నీడ్స్ ఉంటే అవి కూడా, వాటితో పాటు ఇక్కడ శాలిగౌరారం వాళ్ళు కూడా వచ్చారు అనుకుంటా. శాలిగౌరారం కూడా మీ ఎమ్మెల్యే గారితో కోఆర్డినేషన్ చేసి నల్గొండ జిల్లాకు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇక్కడ ఏమేమి కావాలన్నా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను. DM&HO గారు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దీనికి ఏం నీడ్ ఉందో, బిల్డింగ్కి ఎంత అవసరం ఉంటుంది, అక్కడ వస్తున్నటువంటి డైలీ పేషెంట్స్ ఓపీ ఎంత ఉంది, ఎన్ని బెడెడ్, దానికి ఎంత అవసరం ఉందో దానికి సంబంధించి మీరు ప్లాన్ చేయండి. తప్పకుండా నేను నిధులు తీసుకొచ్చి చేపించే బాధ్యత నాది అని చెప్పేసి తెలియజేస్తాను. వాళ్ళు వినకుంటే మండల సంబంధించినటువంటి ఆఫీసర్ నోటీసులో పెట్టండి. మేము ఈ రెండు విషయాలలో పారిశుభ్రం విషయంలో మేము అధికారులకు కూడా ఇప్పటికే చెప్పి పెట్టాం కాబట్టి మీరు మేము అందరం కలిసి ఒక ఆరోగ్యకరమైనటువంటి నియోజకవర్గంగానే మనం నియోజకవర్గాన్ని ఉంచడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.